నమస్తే అండి, నేను rajak. Ram Mohan Naidu గారు ఇప్పుడు ఎక్కడ చూసినా ఈయన పేరే వినపడుతోంది. ఈయన్ని రాజీనామా చేస్తున్నారా? దేశ రాజకీయాల్లోనే ఇప్పుడు సంచలనంగా మారినటువంటి ఇండిగో కేస్ అడ్డు పెట్టుకొని ఈయన రాజీనామాపై ఒత్తిడి చేస్తున్నారా? మరి ముఖ్యంగా నార్త్ మీడియా అంతా కూడా Ram Mohan Naidu గారిని టార్గెట్ చేయడంలో ఒక కీ రోల్ అయితే ప్లే చేస్తూ ఉంది. అసలు ఇది Ram Mohan Naidu గారికి ఏం సంబంధం? ఎంతలా టార్గెట్ చేయబడుతున్నారు? అర్నబ్ గోస్వామి లాంటి వ్యక్తులు ఇక్కడ టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మంత్రి అయ్యాడు కాబట్టి, కేంద్ర మంత్రి అయ్యాడు కాబట్టి అతన్ని టార్గెట్ చేశాడు. కానీ అదే ప్లేస్లో బీజేపీ ఉంటే టార్గెట్ చేసేవాడా అని చెప్పేసి అనేక మంది విశ్లేషకులు అడగడం అయితే జరుగుతోంది. అసలు ఏం జరుగుతూ ఉంది? Ram Mohan Naidu గారి చేత రాజీనామా చేయాలని చెప్పేసి ఒక కుట్ర ఏమైనా జరుగుతూ ఉందా అంటే ఇంచుమించు అవుననేటటువంటి పరిస్థితి. Ram Mohan Naidu గారు ఈరోజు ఒక స్పీచ్ ఇచ్చినారు, మరి పార్లమెంట్లో అని కూడా ఒక స్పీచ్ అయితే ఇచ్చినారు. ఇస్తే ఆయన దాంట్లో చెప్పాడు, మేము దీనికి సంబంధించి ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగులోనే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. పోయిన నెల నుంచి ఒక మాకు ట్రయల్ లాగా కూడా వేయడం జరిగింది, నవంబర్ ఫస్ట్ తారీఖు నుంచి డిసెంబర్ నవంబర్ థర్టీ ఫస్ట్ దాకా. అప్పటి వరకు కూడా ఇండిగోతో కావచ్చు, ఎయిర్ ఇండియాతో కావచ్చు, లేకపోతే మరే ఇతర విమానయాన సంస్థ కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు రాలేదు. అకస్మాత్తుగా డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇండిగో ఎయిర్లైన్స్లో మాత్రమే సమస్య వచ్చింది. మరి వచ్చేదేదో మాక్గా ట్రై చేసినటువంటి సందర్భంలో, అంటే ఫస్ట్ ట్రయల్ చేసినారనమాట, ఆ ట్రయల్ చేసినప్పుడే రావాలి కదా అనేది ఆయన యొక్క క్వశ్చన్. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఒక స్ట్రాటజిక్ ప్రకారం Ram Mohan Naidu గారిని ఆ పదవి నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి చూస్తున్నారా? ఆయన పూర్తిగా ఫ్లాప్ అయ్యాడు, ఏవియేషన్ మినిస్టర్ ఆయన చేతిలో ఉండడానికి వీల్లేదు, పౌర విమానయాన శాఖకు అతని అతను న్యాయం చేయలేకపోయాడు అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారా? డీజీసీఏ గైడ్ లైన్స్ని మేము చేశామని చెప్పినటువంటి ఇండిగో ఎందుకు నెల రోజుల పాటు నడపగలిగి ఆ తర్వాత డిసెంబర్ ఫస్ట్ నుంచి ఎందుకు నడపలేకపోయింది అనే దానికి సమాధానం ఉందా? లేదు, కనిపించట్లేదు. కానీ Ram Mohan Naidu గారి మీద రాజకీయం అయితే జరుగుతుంది. ఒక పక్క మీరు సాక్షి ఛానల్లో చూడండి, వాళ్ళ పేపర్లో చూడండి, అదేవిధంగా కొంతమంది విశ్లేషకులు చూడండి, వైసీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు చూడండి. ఇదంతా ఒక లెక్క అయితే నేషనల్ మీడియా, లోకల్ మీడియా మాట్లాడడం కాదు, నేషనల్ మీడియా చెలరేగిపోతున్నటువంటి పరిస్థితి, తీవ్రమైన స్థాయిలో రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. చెప్పా కదా అర్నబ్ గోస్వామి ఏ స్థాయిలో మండిపడుతున్నాడంటే మన Ram Mohan Naidu గారి మీద. అదే ప్లేస్లో ఒక బీజేపీ పార్టీ మంత్రి ఉంటే కనుక ఆయన అలా మాట్లాడేవాడా అనే క్వశ్చన్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ Ram Mohan Naidu గారు ఏం తప్పు చేశాడు? డీజీసీఏ రూల్స్ తీసుకొచ్చింది, దానికి కొన్ని సంవత్సరం కొన్ని నెలల నుంచి దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకోమని చెప్పింది, పైలట్లను రిక్రూట్ చేసుకోమని చెప్పింది, ప్లేన్స్ని సిద్ధం చేసుకోమని చెప్పింది. ఇన్ని అవర్స్ మేము ఇస్తాము, రాత్రికి రాత్రి ఏం చెప్పలేదు కదా. ఈరోజు ఇచ్చేసి ఈరోజు చెప్పేసి రేపటిలోగా మీరు తప్పనిసరిగా ఇంతమంది పైలట్లు ఉండాలని చెప్పలేదు కదా, ఎప్పుడో చెప్పారు కదా. మరి ఇండిగో ఏ విధంగా చేసుకుంది, అది చేసుకోగలేదు, ఇది ఎందుకు చేసుకోలేదు అనేవి రకరకాల క్వశ్చన్స్ వస్తాయి. ఫ్లైట్లు అయితే కొంటున్నారు, మరి దానికి కావాల్సినంత క్రూని మరి ఎందుకు తీసుకోవట్లేదు అనేది కూడా తెరపైకి వచ్చినటువంటి అంశం. సో సారీ మొత్తంగా చూసుకుంటే మన Ram Mohan Naidu గారిని కావాలని చెప్పేసి ఆ పదవి నుంచి తొలగించడం కోసం అని చెప్పేసి కొంతమంది కుట్ర చేసినట్టుగా అర్థమవుతుంది. తీవ్ర స్థాయిలో టీడీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులందరినీ కూడా ఏకరేవు పెట్టేస్తున్నాడు అర్నబ్ గోస్వామి. ఆయన డిబేట్కి వెళ్ళినటువంటి టీడీపీ పార్టీ ఎవరైతే అధికార ప్రతినిధుల్ని నోటికి వచ్చినట్లుగా ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ మీద మాటలు తూలి మాట్లాడడం జరుగుతుంది. సో కన్క్లూజన్ ఏంటంటే ఎయిర్ ఇన్ మన ఇండిగో అనే ఒక సంస్థ యొక్క ఇప్పుడు జరుగుతున్నటువంటి రాద్ధాంతం విషయంలో దీన్ని అడ్డు పెట్టుకొని Ram Mohan Naidu గారిని అర్జెంటుగా పదవి నుంచి తొలగించాలి అనేదే స్పష్టంగా తెరపైకి వచ్చినటువంటి అంశం. మరి తొలగిస్తారా లేదనేది చెప్పాల్సి ఉంది. రెండోది, Ram Mohan Naidu గారు కూడా ఈరోజు మాట్లాడినటువంటి తీరు చూస్తే కనుక క్లియర్గా అర్థమైంది, ప్రపంచానికి చెప్పినాడు ఆయన, ఇదండి జరిగింది గ్రౌండ్ రియాలిటీ ఇది, బట్ అకస్మాత్తుగా వాళ్ళు ఇంటర్నల్ ఇష్యూస్ వాళ్ళు ఇలా చేశారు, మరి దీనికి నేనేం చేయను అన్నట్లుగా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దీని మీద మేము ఎంక్వైరీ చేసినాము, తప్పనిసరిగా దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. సో Ram Mohan Naidu గారిని కార్నర్ చేసి దాని మీద రాజకీయం చేసి పబ్బం గడుపుకునే ప్రయత్నాలు అయితే పార్టీలు అయితే చేస్తున్నాయి. వైసీపీ చేతిలో ఒక రకమైన ఆయుధం అయితే స్పష్టంగా ఇప్పుడు నేషనల్ మీడియా పెట్టినటువంటి పరిస్థితి. మరి మరి దీన్ని టీడీపీ పార్టీ ఏ విధంగా ట్యాకిల్ చేస్తుందో చూడాలి. అదేవిధంగా అధికార ప్రతినిధులు కూడా కొంత ఓవర్గా మాట్లాడారు అర్నబ్ గోస్వామికి సంబంధించినటువంటి డిబేట్లో. ఆయన ఏంటో గ్రాంటెడ్గా తీసుకుని ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకుంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే Ram Mohan Naidu గారిని అడ్డుపెట్టి దేశ రాజకీయాల్లో కుదుపు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకొక ఇంకొక విషయం కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో మోనోపోలీ అయిపోయింది. ఎయిర్ ఇండియా అనేది దాదాపు sixty five sixty five percent occupancy ఉంది, అంటే ప్రతి వంద మందిలో అరవై ఐదు మంది అదే ఎక్కుతుంది. కాబట్టి దేశంలో ఒకటే అయిపోయింది, వేరే ప్లేయర్స్ రావడానికి కూడా లేదు. ఇతర ఎయిర్కి మన ఫ్లైట్లకి సంబంధించి కంపేర్ చేస్తే కనుక రేట్స్ విషయంలో కూడా ఇండిగో అనేది కొంచెం ధర తక్కువగా ఉంటుందట. కాబట్టి దీనికి కొంచెం దెబ్బ కొడితే కనుక వర్కౌట్ అయ్యిద్ది అన్నట్టు ఇంకోటి నడుస్తూ ఉంది. ఏమో ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు ఇంటర్నల్ పాలిటిక్స్ ఈ తొక్క తొక్కడి ఇదంతా పక్కన పడేస్తే కనుక మొత్తానికి Ram Mohan Naidu గారి మీద, ఆయన భుజాల మీద, ఆయన తల మీద ఒక గన్ను పెట్టి కాల్చే ప్రయత్నం అయితే స్పష్టంగా అయితే చేసినారు. మరి దీని నుంచి Ram Mohan Naidu గారు వీళ్ళంత త్వరగా బయటపడాలని చెప్పేసి చూద్దాం.